సైకో జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు దినోత్సవం అని వెన్నుపోటు దినోత్సవం జరపండి అని చెప్పేసి వాళ్ళ పార్టీకి పిలిపివ్వడం అనేది చాలా ఆశాస్పదమైన విషయం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో నిజమైన వెన్నుపోటుదారుడు, వెన్నుపోట్లకు ప్రతిరూపం ఎవరైనా ఉన్నారంటే అది YS Jagan Mohan Reddy అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ పార్టీ వెన్నుపోట్ల పార్టీ, YS Jagan Mohan Reddy వెన్నుపోటుదారులకు నిజ రూపం. అదేవిధంగా వెన్నుపోటు పైన పేటెంట్ ఎవరికైనా ఉందంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డికే. నేను అడుగుతున్నాను ఈ సందర్భంగా, అయ్యా నువ్వు మరి గొడ్డలిపోటును గుండెపోటుగా మార్చిన వాడివి. మీ చిన్నాన్నను దారుణంగా హత్య చేస్తే, గొడ్డలితో నరికి చంపితే దానిని గుండెపోటు అని చెప్పినప్పుడు నువ్వు మీ చిన్నాన్నకు వెన్నుపోటుదారుడు కాదా అని ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాను నేను. సాక్షి పత్రికలో గుండెపోటుతో మరణించినాడని పెన్నుపోటుకు నువ్వు పాల్పడలేదా? లేదంటే నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి ఒక అభూత కల్పన మాతో ఎడిటోరియల్ పెట్టి మరి నువ్వు పెన్నుపోటుకు, నీ పత్రిక పెన్నుపోటుకు పాల్పడలేదా అని ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డిని మేము ప్రశ్నిస్తున్నాం. ఇవాళ తల్లికి చెల్లికి పోటు పొడిచిన వాడు ఎవరు అంటే నువ్వే ఈ రాష్ట్రంలోని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కేవలం ఆస్తుల కోసం ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. సొంత చెల్లిని బజారుకి ఇచ్చిన వాడివి, తల్లిని కోర్టుకి ఇచ్చిన వాడివి నువ్వు కాదా వెన్నుపోటుదారుని అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఆడవాళ్లకు మరి మోసం చేసిన వాడివి నువ్వు కాదా? ఆ రోజు ఎన్నికల ముందర ఈ రాష్ట్రంలో సంపూర్ణ మద్యపానం నిషేధం చేస్తాను, దశల వారీగా నిషేధం చేస్తానని చెప్పేసి వాగ్దానం చేసి అధికారం వచ్చిన తర్వాత మద్యపాన వ్యాపారం చేసిన వాడు నువ్వు కాదా? ప్రజల ప్రాణాలను హరించిన వాడు నువ్వు కాదా? వేల కోట్లకు కుంభకోణాన్ని తెరలేపిన వాడివి నువ్వు కాదా? మరి నువ్వు కాదా నిజమైన వెన్నుపోటుదారుని అని చెప్పేసి ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారిని నేను మాట్లాడుతున్నా. పేదవాళ్ళ ప్రాణాలను నువ్వు తీసినావు కల్తీ మద్యం అమ్మడం ద్వారా, వేలాది మంది చనిపోయినారు, మరి వేల కోట్లు దోపిడీ చేసుకున్నావు, నీకంటే ఎవరు మరి వెన్నుపోటుదారుడని ఈ సందర్భంగా నేను మాట్లాడుతున్నాను. అంతేకాదు, నువ్వు ఆ రోజు ఎన్నికలప్పుడు ఈ రాష్ట్రానికి ఒక్క రాజధాని కావాలా, అమరావతి రాజధాని కావాలా, 30,000 ఎకరాల రాజధానికి తగ్గకుండా ఉండాలని చెప్పి సాక్షాత్ అసెంబ్లీలో మాట్లాడిన వాడివి నువ్వు. మరి అధికారం వచ్చిన తర్వాత 3 రాజధానుల పేరిట ఈ రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు పొడసలేదా? అమరావతి కోసం భూములు త్యాగం చేసిన రైతులకు వెన్నుపోటు పొడసలేదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, ఈ రాష్ట్రంలో నిరుద్యోగం తాండవిస్తుంది. నేను అధికారానికి వస్తే ప్రతి సంవత్సరం కూడా జనవరి రోజున జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పిన పెద్ద మనిషివి, మరి అధికారం వచ్చిన తర్వాత ఒక్క ఉద్యోగమైనా నువ్వు భర్తీ చేసినావా? ఒక్క జాబ్ క్యాలెండర్ నువ్వు ఒక్కతూరైనా పిలిచినావా? లేదంటే ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినావా? ఆ రకంగా నువ్వు నిరుద్యోగ యువతకు వెన్నుపోటు పొడవలేదా అని చెప్పేసి ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి నేను మాట్లాడుతున్నాను, నేను అడుగుతున్నాను. అంతేకాదు, మరి ఎస్సీల పిల్లలకు నేను మేనమామను, ఎస్సీ పిల్లలకు బీసీ పిల్లలకు నేను మేనమామను అని చెప్పేసి చెప్పుకున్న నువ్వు అధికారం వచ్చిన తర్వాత మరి ఎస్సీ కార్పొరేషన్లను మూసేసి వాటికి వచ్చిన నిధులను దారి మళ్లించి ఎస్సీలకు బీసీలకు వెన్నుపోటు పొడవలేదా అని చెప్పేసి ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డిని మేము అడుగుతున్నాం. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే నీ హయాంలో నీ ప్రభుత్వంలో అన్ని వెన్నుపోట్లే కదా. ఏదైనా ఒక్కటైనా నువ్వు మంచి పని చేసినావా నీ హయాంలో 5 సంవత్సరాల కాలంలో అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. వెన్నుపోట్లు, దోపిడీలు, అవినీతిమయమే నీ పాలనంతా. మరి ఈరోజు నువ్వు మళ్ళీ మా నీతులు చెప్తున్నావు, శుద్ధులు చెప్తున్నావు, మరి పరిపాలన పైన విమర్శలు చేస్తున్నావు అంటే నీకు ఎక్కడ నైతిక విలువలు ఉన్నాయి, ఎక్కడ నీకు సిగ్గు శరం లేదా అని ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డిని నేను ప్రశ్నిస్తున్నాను. ఇట్లాంటి మాటలు నమ్మే పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజలు లేరు. నీ నిజస్వరూపం బయటపడింది. ఒక్క అవకాశం ఇవ్వండి అని అధికారం లేకొచ్చిన వాడివి ఈ రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు పొడవలేదా? ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వాడివి నువ్వు కాదా? నీ పాలనలో, దోపిడీ పాలనలో దోపిడీ చేసుకోవడమే పరమధ్యేయంగా ఉన్న నువ్వు మరి ఈ రకంగా ప్రజలను వెన్నుపోటు పొడవలేదా అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రజలకు దూరంగా ఎక్కడో రాజబంగ్లాల్లో పరదాల మాటన పరిపాలన చేసిన వాడు నువ్వు కాదా? నువ్వు ఆ రకంగా ఈ రాష్ట్ర ప్రజలకు మరి ద్రోహం చేయలేదా, మోసం చేయలేదా? ఈ రకంగా నువ్వు వెన్నుపోట్లకు నువ్వు ప్రతిరూపము, నీకు పేటెంట్ ఉంది. గొడ్డలి పోటు కానీ, పెన్ను పోటు కానీ, గన్ను పోటు కానీ, ఏ పోటైనా సరే అది నీవే ప్రతిరూపం, నీకే దానిపైన హక్కు ఉంది అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఈ ఏడాది కాలంలో మా ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వచ్చిన తర్వాత ఎంత ప్రజారంజకమైన పాలన పరిపాలన చేస్తున్నాడో ఈ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. నువ్వు మొత్తం రాష్ట్ర ఖజానానంతా నాశనం చేసి, ఈ రాష్ట్రాన్ని అప్పులమయం చేసి, 10 లక్షల కోట్ల అప్పులు చేసి, వడ్డీలు కట్టలేని పరిస్థితుల్లో, జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని నాశనం చేసిపోతే మళ్ళీ దాన్ని గాడిన పెట్టి దాన్ని ఒక పట్టాల పైన నడిపిస్తూ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం కాదా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాదా అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రానికి ఢిల్లీలో ఉన్న కేంద్ర ప్రభుత్వం, మా ప్రధానమంత్రి, దేశ ప్రధానమంత్రి గారు సహకరించడం లేదా? ఈ రాష్ట్ర అమరావతి కోసం కేంద్ర ప్రభుత్వం సహకరించడం లేదా? పోలవరం కోసం కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వడం లేదా? లేదా ఈ రాష్ట్రంలో పారిశ్రామికంగా అభివృద్ధి చేసేదానికి, నిరుద్యోగ యువతను ఆదుకునే దానికి, ఉద్యోగాలు 20 లక్షలు కల్పించేదానికి అనేక పరిశ్రమలకు పెట్టుబడులు రావడం లేదా? 20 లక్షల కోట్ల రూపాయలు, 20 లక్షల ఉద్యోగాలు నిరుద్యోగ యువతకి ఇస్తానని చెప్పిన మాటను మా రాష్ట్ర ప్రభుత్వం నిలబెట్టుకొని, మా ముఖ్యమంత్రి గారు నిలబెట్టుకొని ఇప్పటికే 10 లక్షల కోట్ల రూపాయలు మరి పెట్టుబడులు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో పరిశ్రమలకు పూనుకోలేదా? ఇది ఈ ఒక్క సంవత్సరంలో జరిగిన అభివృద్ధి కాదా అని ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డిని మేము అడుగుతున్నాం. మరి పెన్షన్ 3000 ఇచ్చిన పెన్షన్ను 4000 మరి గెలిచిన రోజు నుంచే ఇవ్వడం లేదా? అది కూడా 3 నెలల కిందట చేసిన వాగ్దానాన్ని మరి గెలిచిన రోజే ఆ 3 నెలల బకాయిని కూడా కలిపి ఒక నెలలోనే 7,000 పెన్షన్ ఇచ్చిన ఘనత ఎవరిదంటే చంద్రబాబు నాయుడు గారిది కాదా అని జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాను. నువ్వేమో ఆ రోజు అవ్వతాతలకు నేను గెలిచినమ్మడే 3000 ఇస్తానని చెప్పిన పెద్ద మనిషివి, మరి అవ్వతాతలకు నువ్వు వెన్నుపోటు పొడవలేదా? 250 రూపాయలే సంవత్సరానికి ఇవ్వలేదా? 5 సంవత్సరాలు తీసుకోలేదా 1000 రూపాయలు పెన్షన్ పెంచేదానికి? ఇది నీ పాలన, ఇది నీ నైజం, ఇది నువ్వు వెన్నుపోటుదారునివి, ఇది పేదల పట్ల నీకున్న చిత్తశుద్ధి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇవాళ పెన్షన్ ఇస్తున్నాం, తల్లికి వందనం కార్యక్రమాన్ని రేపు జూన్లో అమలు చేస్తున్నాం. బళ్ళు తెరిచే రోజు ప్రతి తల్లి అకౌంట్లో ప్రతి పిల్లవాడికి 15,000 చొప్పున ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందన కార్యక్రమం ఇవ్వబోతున్నాం. నీ పాలనలో నువ్వు అమ్మ ఒడి అని చెప్పేసి మోసం చేయలేదా? తల్లులకు వెన్నుపోటు పొడవలేదా? ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తానని చెప్పి చివరకు ఒక్కరికి మాత్రమే ఇచ్చి దాంట్లో కూడా కోతలు పెట్టి మరి తల్లులకు వెన్నుపోటు పొడవలేదా? పిల్లలకు వెన్నుపోటు పొడవలేదా అని జగన్మోహన్ రెడ్డిని మేము అడుగుతున్నాం. అనేక కార్యక్రమాలు చేస్తున్నాం ప్రజల కోసం, ఏ ఒక్క కార్యక్రమాన్ని ఆపేది లేదు. ప్రజల కోసం ఎంతో చిత్తశుద్ధితో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కష్టపడి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించేదానికోసం, ప్రజలను డెవలప్మెంట్ చేసేదానికోసం కష్టపడి పనిచేస్తున్నాడు. ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. నీ సైకో చేష్టాలను ప్రజలు తిరస్కరించినారు, ఇంకా తిరస్కరిస్తారు. నువ్వు పోవాల్సింది ప్రజల దగ్గరికి కాదు, నువ్వు పోవాల్సింది మరి జైలుకు పోవాలా. నువ్వు ఇప్పటికే రౌడీలను పరామర్శించడానికి పోతున్నావు, రౌడీ షీటర్లకు పరామర్శించడానికి పోతున్నావు. అక్కడ కాదు నువ్వు పోవాల్సింది, కటకటాల వెనక్కి పోతావు. నీ పైన అనేక అవినీతి ఆరోపణలు ఈరోజు ఒక్కొక్కటిగా పుంకాను పుంకాలుగా బయటకు వస్తున్న విషయం తెలుసుకో జగన్మోహన్ రెడ్డిని. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డిని, సైకో జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తున్నాను.